ఉచితం అంటే ఎట్లా? ఎండ్ యూజర్ కి ఉచితంగా వస్తే that is called ఉచితం, that is called for free. End user కు ఉచితంగా ఇస్తాము అని చెప్పినప్పుడు, ఉచితము అని చెప్పినప్పుడు ఎవరైతే తీసుకోబోతున్నాడో, అంటే ఎవరైతే ఎండ్ యూజర్ ఉన్నప్పుడు నేనున్నాను, నాకు నూరు రూపాయలు కట్టుకొని అదే అది తప్పని పరిస్థితి కాబట్టి నూరు రూపాయలు కట్టాలి అంతే కదండి. ఇంకా మిగతావన్నీ ఛార్జెస్ ఎందుకు?
అదే సార్, ఇప్పుడు
అదే గవర్నమెంట్ భరించి, ఇప్పుడు నేనే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వము ఉచితం అని ఎప్పుడు వేసుకోవచ్చు, నేనే ఆ ఇసుక ఏదో లోడింగ్ అయ్యే ఎక్స్కవేషన్ ఛార్జెస్ కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది, ఎండ్ యూజర్ కు ఫ్రీగా ఇస్తున్నాము అని చెప్పినప్పుడు అది కదా ఉచితం అంటే. ఏం సార్?
సార్ అప్పుడు లా sir two thousand fourteen nineteen నుంచి కూడా సార్ ఇదే పాలసీ సార్. అప్పుడు కూడా నూతన అప్పుడు ఉచితంగా ఇసుక పాలసీలో కూడా సేమ్
కాదండి, మనం ఉచితం అని అనకూడదు కదా. ఉచితము స్టార్ మార్క్ వేసి దానికి ఏదన్నా కండిషన్ సప్లయో ఇంకోటో అని చెప్తే బాగుంటుందేమో.
సార్. అక్కడ ఏజెన్సీ అక్కడ ఏజెన్సీని పెట్టాలి కదా సార్, మనం లోడింగ్ చేయాలంటే ఏజెన్సీని పెట్టాలి
మీరు ఏజెన్సీకి పెట్టాలండి, కరెక్ట్. ఏజెన్సీకి ఛార్జెస్ ఇవ్వద్దని అన్నట్ల మీరు ఎవరే అది ఎవరు ఇవ్వాలి అంటే గవర్నమెంట్ ఇవ్వాలి.
మరి అది ఇవ్వాలి
ఉచితం అని రాసుకున్నప్పుడు ఎవరు రాసినారు ఉచితం? ఉచితం అని రాసినది ఎండ్ యూజర్ కు డబ్బులు ఫ్రీగా వచ్చినప్పుడు దాన్ని తెలుసుకోవాలి ఉచితం అంతే తప్పనిచ్చి ఎండ్ యూజర్ కు డబ్బు ఎండ్ యూజర్ కి అది ఆ బెనిఫిట్ చేరినప్పుడు how is that called ఉచితం? How is that called for free
గౌరవ కలెక్టర్ గారు.
sir? అంతే కదా సార్.
చెప్తాం తప్పకుండా.
జెడ్పీటీసీ గారు ఇలాంటి ప్రతిపాదన చెప్పినారు. దీని మీద పరిస్థితి పేరు ఏమైనా మారుస్తారేమో మా ముఖ్యమంత్రి గారు.
Please subscribe dot news.